విజయవాడ బెంజిసర్కిల్ వాసవ్య మహిళా మండలి ఆంధ్రప్రదేశ్ ward welfare development secretaries association ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ప్రతి గడపకు సంక్షేమ పథకాలు చేరువ చేస్తున్న వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీస్ వారు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ward welfare development secretaries association పేరుతో కొత్తగా అసోసియేషన్గా ఏర్పాటు అయినట్లు తెలిపారు. అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు వేల ఐదు వందల మంది వార్డు సెక్రటరీస్ ప్రతినిధులుగా ఉండి వారు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామంటూ హామీ ఇచ్చారు.
సర్కిల్ వాసవ్య మహిళా మండలి ఆంధ్రప్రదేశ్ ward welfare development secretaries association ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ప్రతి గడపకు సంక్షేమ పథకాలను చేరువ చేస్తున్న వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీస్ వారు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు ఆంధ్రప్రదేశ్ ward welfare development secretaries association పేరుతో కొత్తగా అసోసియేషన్గా ఏర్పడినట్లు తెలిపారు. అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు వేల ఐదు వందల మంది వార్డు సెక్రటరీస్ ప్రతినిధులుగా ఉండి వారు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
నా పేరు హనీ ప్రవీణ్. నేను వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ పాలకొల్లు పనిచేస్తున్నాను. ఈ రాష్ట్ర వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీస్ యొక్క అసోసియేషన్కి జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు వేల మూడు వందల యాభై మంది వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీలు అందరం కూడా మా మా సమస్యలు, మాకు కావాల్సినటువంటి, మాకు రావాల్సినటువంటి పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం సంఘటితంగా పోరాటం చేయాలనే ఉద్దేశంతో మా సమస్యలను అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ఒక వేదిక కావాలనే దృక్పథంతో ఈ రాష్ట్ర స్థాయి అసోసియేషన్ కార్యవర్గ సమావేశాన్ని విజయవాడ వాసవ్య మహిళా మండలి వాసవ్య నగర్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ద్వారా మేమందరం కూడా మా సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రమోషనల్ ఛానల్ లేకపోవడం కానీ, నేషనల్ ఇంక్రిమెంట్ రాకపోవడం కానీ, అలాగే ఐదేళ్లుగా మేము పనిచేస్తున్నటువంటి కూడా మాకు ఎటువంటి ప్రమోషన్ రాకపోవడం అనే విషయాన్ని ప్రస్ఫుటంగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, అలాగే మా వివిధ రకాలైన మున్సిపాలిటీల్లో నూట అరవై ఐదు పైగా ఉన్న మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి మా యొక్క వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీస్ ప్రభుత్వ పథకాల అమలు ద్వారానే ప్రభుత్వ యొక్క లబ్ధిని మేము ఇంటింటా నేరుగా లబ్ధిదారు ఇంటికి ఎటువంటి అవినీతి లేకుండా, ఎటువంటి వారికి ఇబ్బంది కలగకుండా ఇంటి వద్దకే అందించడంలో ప్రముఖ భూమికను పోషిస్తున్నటువంటి ఈ వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీస్ యొక్క సమస్యలను ప్రభుత్వం అర్థం చేసుకుని వచ్చే ఈ వచ్చే కాలంలో కూడా ప్రభుత్వం మాకు మరింత సహకారంగా ఉండి మా సమస్యలు మేము ఏవైతే వినతి పత్రాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి అధికారులకు కానీ, కలెక్టర్లు కానీ, మరియు ప్రభుత్వ పెద్దలకు వినయపూర్వకంగా మాకు అభ్యర్థన తెలియజేసేందుకు, ఆ అభ్యర్థుల్లో ఉన్నటువంటి అంశాలను చర్చించేందుకు గాను ఇక్కడ రాష్ట్ర స్థాయి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఆ సమావేశానికి ఇరవై మూడు జిల్లాల నుంచి అందరూ కూడా ఎవరైతే నాయకులు ఉన్నారో వారందరూ కూడా రావడం జరిగింది. వారి నాయకత్వంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో తీసుకున్నటువంటి సమస్యల గురించి మీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు గాను మీ అందరం కూడా కలిసి ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
నా పేరు ధనలక్ష్మి సామ్రాజ్యం. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మరి ward welfare and development secretaries అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా మూడు వేల ఐదు వందల మందికి మేమందరం కూడా ప్రతి జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తూ ఇక్కడికి రావడం జరిగింది. మరి వాళ్ళందరి యొక్క సమస్యలు ప్రతి ఒక్కళ్ళు పరిష్కరించుకోలేరు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక వేదిక కావాలి అని ఎదురు చూస్తున్న వాళ్ళ కోసం మేము ఈరోజు ఒక రాష్ట్ర వ్యాప్తంగా ward welfare and development secretaries యొక్క అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి వాళ్ళందరి యొక్క సమస్యలను ఈరోజు ప్రతి గడప గడపకు అందిస్తూ సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యదర్శులు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఒక్క సమస్యని కూలంకుషంగా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ద్వారా మేము సేకరించుకోవడం, అవన్నీ కూడా కూలంకుషంగా పరిశీలించి ప్రజాప్రతినిధులకు, కలెక్టర్లకు మరియు ప్రభుత్వ అధికారులందరికీ కూడా ఈ సమస్యలను ఒక రిప్రజెంటేషన్ రూపంలో అందించడం కోసం మేము ఈరోజు కార్యాచరణ చేయడం జరిగింది. ఆ కార్యాచరణ ద్వారా మేమందరం కూడా ముందుకు వెళ్తాము. రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వేల ఐదు వందల మంది వెల్ఫేర్ సెక్రటరీలందరికీ కూడా మేమందరం కూడా వారికి ఉన్న సమస్యలను పరిష్కరించడంలో ఏదైనా ఒక అసోసియేషన్ ఉంది అంటే అది ఈ ఒక్క ward welfare and development secretaries యొక్క అసోసియేషన్ అని అందరూ కూడా గుర్తించే విధంగా దీన్ని ముందుకు తీసుకువెళ్తామని మేము ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాము. Thank you.
అండి, నేను మంగళగిరి మున్సిపాలిటీలో మంగళగిరి అండ్ తాడేపల్లి మా నగరపాలక సంస్థలో వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నానండి. నేను నేను welfare and development secretaries association ప్రెసిడెంట్గా ఉన్నానండి. ముఖ్యంగా మీ ద్వారా చెప్పదలుచుకుంది ఏంటంటే, సంక్షేమ కార్యదర్శులమైన మాకు ముందు సంక్షేమం లేకుండా పోయింది. మున్సిపాలిటీలో ఏ పని జరిగినా కూడా ముందు మాకే మేమే గుర్తొస్తాం, మా చేతే పని చేపిస్తారు. కానీ ముందు మాకంటూ ఒక ప్రమోషన్ ఛానల్ కానీ, లేదంటే మా సమస్యలు గుర్తించి సమస్యలు పరిష్కరించడానికి కానీ ముందుకొచ్చే వాళ్ళు కానీ ఎవరు లేకుండా పోయారు. కాబట్టి మాకు మేమే ఒక సంఘంగా ఏర్పడటం జరిగింది ఈ రోజున. తద్వారా ఈ గవర్నమెంట్ పెద్దలందరికీ సవినయంగా తెలియజేయండి ఏమనంగా, మీరందరూ కూడా మమ్మల్ని గుర్తించాలి, మా సమస్యల్ని గుర్తించి మాకు అనుగుణమైనటువంటి పరిష్కారాలు చూపిస్తారని మీకు.